Repu mangalavaram, అందులోనూ అతీత శక్తులు కలిగిన pournami, పాల్గొన్న శుద్ధ pournami. ఈ pournami చాలా ప్రత్యేకం. అందులోనూ మంగళవారం రావడం ఇంకా ప్రత్యేకం. కాబట్టి ఈ ప్రత్యేకమైన అతీత శక్తులు కలిగిన pournami రోజున ఎవరైతే yalakulatho ఇలా చేస్తారో వారికి kottla అప్పున్నా సరే మెల్లిగా తీరిపోతుంది. అంతేకాకుండా మీరు ఇంకా ఎక్కువ ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు కనిపిస్తాయి. సంపాదించే మార్గాలు అనేవి ఎక్కువగా తెరుచుకుంటాయి. అయితే ఎంతో శక్తివంతమైన pournami, అది కూడా మంగళవారంతో కలిసి రావడం మహా అద్భుతం, విశేషం అని చెప్పుకోవచ్చు. ఈరోజు హోలీ pournami మంగళవారం కాబట్టి ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా kevalam yalakulatho ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. అందరి ఇంట్లో అందుబాటులో ఉండే యాలకులు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లో మనకు తెలియకుండానే ఎన్నో రకాల పదార్థాలు ఉంటాయి. అవి కూడా వంట రూమ్లో. వంట రూము లక్ష్మీప్రదమైంది అని మన శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అందుకే వంట రూమ్ని ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి తొందరగా మనల్ని ఆశీర్వదించి, లక్ష్మీదేవి తొందరగా ఆశీర్వదించి ఆ లక్ష్మీదేవి యొక్క దీవెనలను అందించి ఖచ్చితంగా ఐశ్వర్యవంతులను చేస్తుంది. కాబట్టి ఎన్ని సమస్యలు ఉన్నా సరే, తీరని కోరికలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, అన్యోన్యత లేకపోయినా, అంటే భార్య భర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా, ఇంకా ఆర్థికంగా స్థిరపడకపోయినా, ఉద్యోగ వ్యాపార రంగాల్లో విజయం సాధించలేక బాధపడుతున్నా, ఒంటరిగా ఫీల్ అవుతూ ఎన్నో రకాల సమస్యలు చెప్పుకోలేక, చెప్పినా తీరక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అలా అనేక రకాల సమస్యలకు తప్పకుండా ఒక మంచి మార్గం అనేది కనిపిస్తుంది. ఈ పరిహారాన్ని భక్తి శ్రద్ధ నమ్మకంతో చేయండి. ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో చేయండి. ఖచ్చితంగా రాత్రి సమయంలో రహస్యంగా చేయండి. మనం సహజంగా ఏ పరిహారాన్ని అయినా సరే రాత్రి సమయంలో రహస్యంగా చేస్తేనే ఆ పరిహారానికి రావాల్సిన ఫలితానికంటే కూడా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీదేవికి లవంగాలు అంటే చాలా ఇష్టం. pournami రోజు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ pournami రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో ఎవరి ఇంట్లోనైతే శుచి, శుభ్రత, నెగిటివ్ ఎనర్జీ లేకుండా మంచి మనసుతో, ఎప్పుడూ ధర్మబద్ధమైన ఆలోచనలతో, ఎప్పుడూ న్యాయంగా ఉంటూ, ఎవరిని అనవసరంగా హింసించకుండా, అనవసరంగా బాధ పెట్టకుండా మంచి పనులు చేస్తూ కష్టాన్ని నమ్ముకొని ఎవరైతే శ్రమిస్తూ ఉంటారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి pournami రోజుల్లో అడుగు పెడుతుందట.
అందుకని శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే pournami రోజుల్లో ఖచ్చితంగా మెయిన్ డోర్ అంటే మన యొక్క సింహద్వారాన్ని చాలా నీట్గా ఉంచుకోవాలి అని చెబుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా pournami రోజుల్లో ఇంకా అందులోనూ హోలీ, ఇంకా మంగళవారము pournami ఇవన్నీ కలిసి రావడం మహా అద్భుతం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అంటే మంగళవారం హోలీ pournami రోజు రాత్రి సమయంలో మనం నిద్రించడానికంటే ముందు మన యొక్క ప్రధాన లేదా సింహద్వారాన్ని చాలా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. అంతేకాకుండా సాయంత్రం 6 దాటిన తర్వాత మన యొక్క సింహద్వారానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి కడపకి నీటిగా కడపను కడిగి కడప పైన పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి కడప పైన అక్షింతలు వేసి ఎరుపు రంగు పుష్పాలను పెట్టాలి. అలా పెట్టి మన యొక్క సింహద్వారానికి ఎడమ వైపున రావి చెంబులో నీటిని నింపి అందులో కొంచెం గంధం, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక రూపాయి నాణ్యాన్ని వేసి ఎడమ వైపులో పెట్టండి. అది కూడా ఆ ఎడమ వైపు పెట్టే ముందు అంటే రావి చెంబుని పెట్టే ముందు అక్కడ కొంచెం నీటితో శుభ్రం చేసి పద్మ ముగ్గుని బియ్యం పిండితో లేదా పసుపుతో వేసి అందులో కొంచెం పసుపు కుంకుమను వేసి దానిపైన రావి చెంబుని ఉంచండి. ఇలా ప్రత్యేకమైన రోజుల్లో చిన్న చిన్న పనులు లక్ష్మీదేవికి ఇష్టమైన లక్ష్మీప్రదమైన మంచి పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తారు, కటాక్షిస్తారు. కాబట్టి ఇలా చేయండి. ఇలా చేసిన తరువాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఎంత అప్పుల సమస్యలు, ఎన్ని తీరని కోరికలు, ఎన్ని సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా అవన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోతాయి. కాకపోతే పరిహారం అనేది నమ్మకంతో భక్తి శ్రద్ధగా చేయండి, అంతే, మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. అయితే పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పరిహారం చేసే సమయంలో శుచిగా శుభ్రంగా ఉండాలి. అంటే మీరు ఈ పరిహారం చేసే సమయంలో స్నానాన్ని ఆచరించి ఉండాలి. ఈ పరిహారం అనేది సాయంకాలం మొదలు పెట్టుకోవాలి. అయితే మీరు సాయంకాలం 6 దాటిన తరువాత శుచిగా స్నానాన్ని చేయండి. తరువాత మీరు ఒక 5 లవంగాలను తీసుకోండి, ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తరువాత ఆ ఎరుపు రంగు అని కాదండి, మీ దగ్గర పసుపు పచ్చ రంగు, ఆకుపచ్చ రంగు, ఇంకా ఎలాంటి కలర్స్ అయినా పర్లేదు, కాకపోతే నీట్గా ఉండాలి. అది ఉతికిందై ఉండాలి, పాతదైనా పర్లేదు కానీ ఉతికిన వస్త్రమై ఉండాలి. అలా ఏదో ఒక రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ముందుగా మీ యొక్క ఉంగరపు వేలితో పసుపుని పెట్టండి. మన యొక్క ఉంగరపు వేలు మనం పూజ గదిలో దేవతలకి ఏ చేతితో కుంకుమను పెడతామో ఆ చేతితో పసుపుని రాయండి. తరువాత అదే వేలితో కుంకుమను కూడా రాయండి. తరువాత అందులో ఒక 5 లవంగాలను వెయ్యండి. తరువాత దానిలో ఒక 11 రూపాయలను వేయండి. అవి కూడా కాయిన్స్ని వేయండి. ఈ పరిహారానికి కాయిన్స్ని వాడండి. మనకు లక్ష్మీ దేవతకి కాయిన్స్ అంటే చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. అందుకని ఈ పరిహారంలో మనం చిల్లర నాణాలనే వాడాలి. అయితే ఎరుపు రంగు వస్త్రము, పసుపు, కుంకుమ, 5 లవంగాలు వేసిన తర్వాత మీరు ఒక 5 రూపాయల కాయను లేదా 10 రూపాయల కాయను తీసుకొని ఇంకొక రూపాయి కాయన్ని తీసుకోండి. అలా తీసుకొని దానిని ఒక మూటలాగా తయారు చేయండి. దానికి దీపం ధూపం వేయండి. తరువాత దానిని మీ పూజ గదిలో కానీ మీరు దేవుళ్ళని ఎక్కడైతే పెట్టి పూజిస్తున్నారో ఆ స్థలంలో ఆ మూటను ఉంచండి. అలా ఉంచి మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీరు అప్పుని ఎలా తీర్చాలి అని బాధపడుతున్నారో, లేదా అప్పుల సమస్యలు పెరిగి మానసికంగా బాధపడుతున్నారో, లేదా తీరని కోరికలు ఏవైనా ఉన్నాయో, లేకుంటే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగ సమస్యల ఏవైనా పర్లేదండి, మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత ఆ మూటను అలానే రాత్రంతా వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే బుధవారం రోజు ఉదయాన్నే స్నానాన్ని ఆచరించి పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి మళ్ళీ మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తల్లి, మాకు అప్పులు అనేవి తీరిపోవాలి, ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అప్పులు అనేవి మొత్తం కూడా తీరిపోవాలి. మళ్ళీ వచ్చే హోలీ వరకు మేము చాలా ఆనందంగా గడపాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి తల్లి అని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి, మీ యొక్క సమస్యను చెప్పుకోండి. తరువాత ఆ మూటను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీ సమీపంలో మీకు దగ్గరలో ఏదైనా టెంపుల్ కానీ లేదా ఏదైనా చెట్టు అయినా పర్లేదు. మనం చెట్టుకి మన హిందూ సాంప్రదాయంలో చెట్టుకి పూజలు చేసే సంస్కారం ఉంది కాబట్టి ఏదైనా చెట్టుకి కనుక పూజలు చేస్తూ ఉన్నట్టు అయితే, అంటే మనం సహజంగా రావి చెట్టుని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం, వేప చెట్టుని పూజిస్తూ ఉంటాం, ఇలా మర్రి చెట్టుని, ఇలా పూజించే చెట్టు ఏదైతే మీకు దగ్గరలో ఉంటుందో, లేదా మీ దగ్గరలో మీ చుట్టుపక్కల ఒక గుడి ఉంది, ఆ గుడిలో ఒక చెట్టు ఉంది, దానిని మేము పూజిస్తాము అని అనుకుంటే కనుక ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమను వేసి ఒక చెంబెడు నీళ్లను పోసి ఆ చెట్టుకి ఈ ముడుపుని కట్టండి. మీరు సంకల్పాన్ని చెప్పుకొని ఈ ముడుపుని ఆ చెట్టుకి కట్టండి. అలా కట్టడం ద్వారా ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి అన్నీ తీరిపోతాయి.